రైతు సోదరులకు నమస్కారం. మా పేరు సోమనాథ్, ముసానపల్లి విలేజ్, ఆలూరు మండలం, కర్నూలు డిస్టిక్, ఏపీ. గత 2 సంవత్సరాల నుండి మాకు బ్రహ్మయ్య సారు గారితో పరిచయం ఏర్పడి ఉంది. మేము సెమీ ఆర్గానిక్లో మిరప, పత్తి, ఇతర పంటలు పండిస్తాము. బ్రహ్మయ్య సారు గారు తయారు చేసిన జీవన క్రిమి సంహారకాలు, వాటితో పాటు కొన్ని కెమికల్స్ వాడాము. మాకు 2 సంవత్సరాల నుండి బ్రహ్మయ్య సారు గారు డెవలప్ చేసిన జీవన క్రిమి సంహారకాలు మాకు వాడడం వల్ల నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకంతో ఈ సంవత్సరం మొత్తము ఆర్గానిక్గా వ్యవసాయం చేయాలని అనుకున్నాము. మీరు చూస్తున్న ఈ బ్యాగులు బ్రహ్మయ్య సారు గారు డెవలప్ చేసిన సేంద్రియ ఎరువులు. ఈ ఎరువులు వాడడం వల్ల మనము పైన స్ప్రే చేసే మందుల ఖర్చులో 50% తగ్గించుకోవచ్చు. ఈ ఎరువులలో పశువుల ఎరువు, మేకల ఎరువు, కోళ్ళ ఎరువు, వరి పొట్టు మరియు 300 రకాల సూక్ష్మజీవుల మిశ్రమము. ఈ ఎరువులు రసాయనాలకు బదులుగా వినియోగించవచ్చు. ఈ ఎరువులను తేమ ఉన్నప్పుడు భూమిలో వేసుకొని కలియ దున్నుకుంటే మనము దీని ఫలితాలను బాగా పొందవచ్చు. దీనిని వాడడం వల్ల వేరు పురుగు సమస్య, వేరుకుళ్ళు, విల్టు తెగుళ్లను సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఈ ఎరువుల వినియోగం ద్వారా 50% స్ప్రే మందుల ఖర్చును ఆదా చేసుకోవచ్చు. ప్రతి రైతు సేంద్రియ వ్యవసాయం తప్పనిసరిగా చేయవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రసాయన వినియోగం ద్వారా అధిక పెట్టుబడి, మనం పండించిన పంటలలో రసాయనాలు ఉండటం ద్వారా మనకు పంట ఎక్స్పోర్ట్ క్వాలిటీ లభించడం లేదు. ఈ సమస్య వలన మనకు తగిన ఆదాయం రావటం లేదు. కావున ప్రతి ఒక్కరూ organic వ్యవసాయం తప్పనిసరి. ఈ organic వ్యవసాయానికి అవసరమైన జీవన క్రిమి సంహారకాలు, జీవన ఎరువులు మన రైతులకు బ్రహ్మయ్య సారు గారు అందిస్తున్నారు. వీటిని వినియోగించుకొని మంచి ఫలితాలను పొందాలని ఆశిస్తున్నాము. రైతులు మేలు కోసం ఎంతో కృషి చేస్తున్న బ్రహ్మయ్య సారు గారికి నా కృతజ్ఞతలు. కర్నూలు జిల్లా రైతులకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఈ నంబర్ 9000707178 అనే నంబర్కి ఫోన్ చేసి మీరు సమాచారం పొందగలరని ఆశిస్తున్నాము.